ఒకప్పుడు చిన్న హనుమంతుడు చాలా అల్లరిగా ఉండేవాడు. దేవతలు ఆ అల్లరితో ఇబ్బంది పడ్డారు. అందుకే వారు బ్రహ్మదేవుణ్ణి ఆశ్రయించారు. అప్పుడు బ్రహ్మదేవుడు ఇలా అన్నారు: హనుమంతుడి శక్తి పోదు, కాని అతను తన శక్తిని మర్చిపోతాడు. అలా హనుమంతుడు తనలో అపారమైన శక్తి ఉన్నా అది తెలియకుండానే పెరిగాడు. కాలం గడిచింది. సీతమ్మను వెతకడానికి వానరులు సముద్రం దగ్గరకు వచ్చారు. అంత పెద్ద సముద్రం చూసి అందరూ ఆగిపోయారు. అప్పుడే జాంబవంతుడన్నాడు, హనుమంతా, నీ శక్తిని నువ్వే మర్చిపోయావు. ఆ మాటలు వినగానే హనుమంతుడికి తన శక్తి గుర్తొచ్చింది. అతను తన రూపాన్ని పెంచి ఒక్క దూకుడుతో సముద్రాన్ని దాటాడు. అలా హనుమంతుడు తన శక్తిని శ్రీరాముని సేవకే ఉపయోగించాడు. మనలో ఉన్న శక్తిని మంచి పనులకే వాడాలి.